సంబంధిత అధికారులకు విన్నవించుకున్న తూతూ మంత్రంగా ఇవన్నీ చేస్తారు. ఈ అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
నేను ఇంకా రెండు రోజులు లేనండి, మా అమ్మమ్మ చనిపోయింది, మా సొంత అమ్మమ్మ. రెండు రోజులు నిజామాబాద్ నిన్న. Ninety days five hundred, ninety డేస్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్. మనకు వాళ్ళకి టెన్ డేస్ అయిపోతుంది, టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. మనకు ఫోర్ హండ్రెడ్ అయింది, ఇంకో హండ్రెడ్ రెండు మూడు రోజులు వేసేస్తాం.
నేను షూట్ చేసుకోవాలి, వెనక కూడా పోయి షూట్ చేసుకోవాలి.
గౌరవ పత్రికా విలేకరులు, ఇగో ఇల్లు తయారైనాక మన ఎంఆర్ఓ గారు తూతూ మంత్రంగా కూలగొట్టినామంటే కూలగొట్టినా అన్నట్టు,
అడవమా చిన్న అడవా?
కింద నాకు
కూలగొట్టినామా అంటే కూలగొట్టినాం.
అంటే ఇల్లు కూర్చే గోడ కూర్చలే.
వాళ్ళు కట్టుకొని మంచిగా ఉండొచ్చు, ఏదో మేము తీసినాం గేటు గేట్ కాడ ఇట్లా కూలగొట్టిపోవాలి. ఇది కూడా వాళ్ళు మన ఎంఆర్ఓ వాళ్ళు చేసే పనులు.
నైట్ అయిపోతుంది,
ఇది మళ్ళా ఇవాళ ఇవాళ
నైట్ అయిపోతుంది, నైట్ అయిపోతుంది.
బుధవారం కదా,
మంగళవారం ఇవాళ.
ఇవాళ మంగళవారం, మళ్ళా మంగళవారం లోపు ఈడ ఇల్లు అవుతుంది.
ఈ ఫోటో తీసి పెట్టండి ఖచ్చితంగా.
మళ్ళా మంగళవారం లోపు ఇగో ఈ ఇల్లు తయారవుతుంది. ఈడ రెండు ఇల్లు తయారవుతాయి. ఇవి కూడా సంబంధిత ఏ పార్టీ నాయకులు కబ్జాలు చేస్తారో ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి ఈ కబ్జాలను ఆపాలని పత్రికా విలేకరుల తరఫున గౌరవ మున్సిపల్ అధికారులను, రెవెన్యూ అధికారులను కోరుతున్నాం. దీన్ని కలెక్టర్ గారు విజిట్ చేయాలని మీ తరఫున కలెక్టర్కు గట్టిగా మీరు అందరూ రాయాలని మేము కోరుతున్నాం.